హలో అండి, అందరికీ నమస్తే. ఇక్కడ మీరు చూస్తున్నది అల్లుబండ. ఇది బొంతపల్లి శ్రీ వీరభద్రస్వామి భద్రకాళి అమ్మవార్ల ఆలయంలో అయితే ఉంది. ఇక్కడ మనం ఏదైనా కోరిక కోరుకొని చేతులు రెండు అల్లుబండ పైన పెడితే ఒకవేళ మన కోరిక నెరవేరేటట్లయితే మనకు తెలియకుండానే చేతులు ముందుకు సాగిపోతాయి. ఒకవేళ అది నెరవేరని కోరిక అయితే మనం ఎంతసేపు అల్లుబండ దగ్గర కూర్చున్నా చేతులు ఇంత కూడా ముందుకైతే కదలవు. ఇంకా నేను కూడా ఒక కోరిక మనస్సులో కోరుకుని అల్లుబండ పైన అయితే రెండు చేతులు పెట్టినా చాలాసేపటి తర్వాత అయితే రెండు చేతులు ముందుకు కదిలిపోయినాయి. అమ్మవారి వీరభద్రస్వామి అనుగ్రహం వల్ల నా కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుందని అయితే అనుకుంటున్నాను. మనం కోరుకునే కోరికలో ఎలాంటి కల్మషం లేకుండా ఎవరికి హాని చేయని కోరిక అయితే వీరభద్రస్వామి అయితే ఖచ్చితంగా నెరవేరుస్తారు. మీరు ఎవరు ఎంతమంది ఈ ఆలయానికి వెళ్ళి ఇలా చేతులు పెట్టి కోరికలు కోరుకున్నారో కామెంట్ బాక్స్లో అయితే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.